అండి ఇప్పుడైతే మనకి కుట్లపల్లి లోకల్ సంత అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఆడికైతే వెళ్దాం ఒకసారి చూద్దాం. చూడొచ్చు, వరుస జనం అయితే సంతకైతే వెళ్తున్నారు లోకల్ మార్కెట్ కి. చూడొచ్చు, మనం లోకల్ మార్కెట్ అయితే ఎంటర్ అవుతున్నాం. జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు, వరుస జనం. ఓకే, చూడొచ్చు ఒరిస్సా ప్రజలందరూ కూడా ఎంత రద్దీగా అయితే ఉన్నారో చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి Weekly Market అండి ఇది, లోకల్ గా జరిగే santha వచ్చేసి ఇది. అన్ని వెజిటేబుల్స్ అన్ని ఉన్నాయి ఇక్కడ, చూడొచ్చు మీరు. అలాగే మార్కెట్ వచ్చేసి చాలా పెద్ద మార్కెట్ అండి ఇది. వచ్చేసి వారానికి ఒకసారి అయితే జరుగుతుంది, ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది మార్కెట్ వచ్చేసి. చూడొచ్చు ఇది వరుస జనం అందరూ. అలా వెళ్దామా? చూడొచ్చు, బుక్స్ అయితే అమ్ముతున్నారు ఇక్కడ, పిల్లల బుక్స్ ఇవి. అలాగే చూడొచ్చు మీరు వచ్చేసి ఫ్యాన్సీ స్టోర్ ఇదంతా.
అలా వచ్చేసి పసుపు, కారం, వెల్లుల్లిపాయలు, టమాటాలు అయితే చూసుకోవచ్చు. కిత్నా భయ్యా? ఏ కిలో, ఒక కిలో వచ్చేసి యాభై రూపాయలు అంటండి ఇది టమాటా వచ్చేసి. చూడొచ్చు, మనకి ఎంత ఉందో రేటు కింద కామెంట్ చేయండి మీరు. ఇవి పచ్చిమిరపకాయలు చూడండి, చిన్న సైజ్ వచ్చేసి. ఉల్లిపాయలు వచ్చేసి కేజీ అరవై రూపాయలు అంటండి. అలాగే బంగాళదుంప వచ్చేసి కేజీ ముప్పై రూపాయలు అంట. రేట్లు అయితే మండిపోతున్నాయి ఇక్కడ మరి, రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే టమాటా వచ్చేసి యాభై రూపాయలు అంట కేజీ. రేటు ఎక్కడ ఉంటుంది? అలాగే చూడొచ్చు, ఇక్కడ షర్ట్స్ అయితే అమ్ముతున్నారు బ్రదర్. అది ఆడంట లేడు.
అలాగే చెట్లు అయితే చూడండి ఎంత పెద్దగా అయితే ఉన్నాయి చెట్లు. ఇక్కడ వచ్చేసి చేపలు అయితే ఉన్నాయి చూడొచ్చు మీరు. ఎంత చేపల ఏరియా మార్కెట్. ఈ వరుస అంతా కూడా చేపలు అయితే ఉన్నాయి.
ବଡ଼ ମାଇଲ ବଡ଼ ମାଇଲ ଇଆଡ଼େ ଇଆଡ଼େ ଇଆଡ଼େ।
ఇక్కడ వచ్చి కూడా బతుకున్న చేపలు అయితే అమ్ముతున్నారు ఇక్కడ.
କେତେ କେତେ କେତେ?
ఈ కేజీ వచ్చేసి నలభై రూపాయలు అయితే ఉన్నాయి. బెండకాయలు అది కూడా నలభై. కాకరకు వచ్చేసి ఇది కూడా నలభై కేజీ. బీరకాయ ట్వంటీ ఏ కిలో ఏ కేజీ. బీరకాయలు వచ్చేసి కేజీ అయితే ఇరవై రూపాయలు. ఇదైతే కేజీ ముప్పై రూపాయలు అయితే ఉంది వంకాయ. వచ్చి చూడొచ్చు మీరు కూడా. తర్వాత అరటిపళ్ళు వచ్చేసి పాడైపోయినాయి బాగానే. అలాగే చూడొచ్చు మీరు యాపిల్స్, దానిమ్మకాయలు చూడొచ్చు మీరు. చూడొచ్చు మన బ్రదర్ అయితే బ్రెడ్స్ అయితే అమ్ముతున్నాడు. బ్రెడ్లు
କୋଡ଼ିଏ କୋଡ଼ିଏ ସେଇଟା ପନ୍ଦର ସେ ପଚିଶ ଇଏ ପଚିଶ।
ఆ చివరి కనిపిస్తుంది కదా,
ହଉ ହଉ ସିକ୍ସ ଦେମି।
అది వచ్చేసి ఇరవై ఐదు, ఇది వచ్చేసి ఇరవై ఐదు, ఇవన్నీ పదిహేను అంటున్నారు గురువు గారు. అలాగే ఇక్కడ మిక్చర్స్ అయితే ఉన్నాయా చూడొచ్చు మీరు. ఏ
ମିକ୍ସଚର କେଜି ନూట నలభై
ఏదన్నా నూట నలభైనా?
అంతా కలిపి కేజీ One forty.
ఆహా, అన్ని మిక్స్ చేస్తారా? KG అయితే మిక్స్ అండి, ఇది నూట నలభై రూపాయలు అయితే తీసుకుంటారు.
ସବୁ ମିକ୍ସ ଦିଅ ଅଧା କେଜି। ହଉ ହଉ, ଶୁଣ ତ, ସବୁ ମିଶିକରି ଅଧା କେଜି ଗୋଟେ ଦିଅ ଆର୍ ଗୋଟେ କେଜି ଦିଅ, ସବୁ ମିଶିକି।